ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం పరిసర గ్రామాలలో తుఫాను కారణంగా విస్తారంగా పంటలు దెబ్బతిన్నాయని, రైతాంగం భారీ నష్టాన్ని చవిచూసిందని సిపిఐ మండల సమితి నాయకులు తెలిపారు. తుఫాన్ ప్రభావంతో పంటలు నేలమట్టమయ్యాయి. రైతులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి నష్టపోయిన పంటలకు అంచనా వేసి ప్రతి ఎకరాకు కనీసం లక్ష రూపాయల చొప్పున నష్టపరిహారం అందించాలని సిపిఐ నేత పూర్ణకంటి తిరుమలయ్య డిమాండ్ చేశారు.
మిరప మిర్చి సర్వనాశనం అయిపోయింది. పంట పొలాల నిండా నీరు చేరి ఆ పంటను నాశనం చేసినాయి. ఈరోజు అపారమైన నష్టం తిమ్మాపురం గ్రామ రైతాంగానికి జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. కూటమి ప్రభుత్వం.
దోర్నాల మండలం ఉందా?
దోర్నాల మండలం తిమ్మాపురం గ్రామం.
దోర్నాల మండలం, తిమ్మాపురం.
నీ పేరు చెప్పు.
నా పేరు కాశమ్మ. పది ఎకరాలు మిరా చెట్లు వేసిన మొత్తం నీళ్ళ మునకలు పోయినాయి, కొట్టుకొని వెళ్ళిపోయినాయి, ఏం లేవు ఇంకా.
ఎంత నష్టం జరిగింది?
కాస్తే పది ఎకరాలు ఏం చిన్న నష్టమా?
పది ఎకరాలకు ఎంత పెట్టింటారు మీరు పెట్టుబడి?
ఇప్పుడు పెట్టిన నారంతా కొనుక్కొచ్చింది అయిపోయా. నాలుగు మాటలు నా ఒక ట్రిప్పుకు యాభై కట్టలు మన యాభై కట్టలు ఒక ట్రిప్పుకు పెట్టినాం, మూడు ట్రిప్పులు పెట్టినాం.
ఎకరాకి ఎంత పడుతుంది? సుమారు ఎంత ఉంటుంది నష్టం?
సుమారు కంటే ఇంక నేనేం చెప్పాను?
ఎకరాకు ఒక యాభై వేలు పెట్టింటారా?
ఆ.